వార్తలు కావు ఇవి, వాస్తవాలు. ప్రశ్నలు కావు ఇవి, పదునైన అస్త్రాలు. వార్త ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో పోరాడుతాం. ప్రజల వాణిని వినిపిస్తాం. నిజాలను నిర్భయంగా చూపిస్తాం. ప్రభుత్వాలకు ప్రజలకు నిజమైన వారధిగా ఉంటాం.
నమస్తే, Nijam TV speed news కి స్వాగతం.
గుడిమెట్ల విజయ్ భరత్ గారు,
చెప్పనా, Jewett Memorial Baptist Church Ongole తరపున సెక్రటరీగా నేను మా సంఘమంతటికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
Koperla Kiran Kumar గారు, పాలపర్తి భాస్కర్ రావు గారు,
ఈరోజు మా ఆత్మీయ తండ్రి రెవరెండ్ డీజే అగస్టిన్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నూతన సంవత్సర వేడుకలు జరిగాయని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను.
గంగవరపు సుమంత్ రాజ్ గారు, తేళ్ల విజయ్ బాబు గారు,
ఆయన అందించినటువంటి వాక్యం కూడా ఎంతోమందిని ఉత్తేజపరిచింది, ఆత్మీయంగా బలపరిచిందని చెప్పి నేను నమ్ముతూ ఉన్నాను.
తేళ్ల విజయ్ బాబు గారు,
ఈ సందర్భంగా ఈ నూతన సంవత్సర వేడుకల్లో కానివ్వండి, క్రిస్మస్ వేడుకల్లో కానీ సహకరించినటువంటి మా ప్రియులకు అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంచు లిఖిత్ కుమార్ గారు, సుండి చంద్రశేఖర్ గారు,
మరి ముఖ్యంగా స్టాండింగ్ కమిటీ వారు, ఎగ్జిక్యూటివ్ వారు, తర్వాత ఇంకా పనివారులు, వారందరికీ కూడా నేను సంఘపక్షంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
కూచిపూడి సుబ్బారావు గారు.
సంఘం కూడా మమ్మల్ని ఆదరించినటువంటి విధానాన్ని బట్టి సంఘానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
ముందుగా దేవుని నామంలో జివెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్ సంఘం అంతటికి, సంఘస్థులందరికీ, మా విశ్వాసులు ఎక్కడెక్కడ ఉన్నారో,
Jewett Memorial Baptist Church సభ్యులు,
సంఘ విశ్వాసులు ఎక్కడెక్కడ ఉన్నారో వారందరికీ దేవుని నామంలో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బ్యాప్టిస్ట్ మిషన్ మొత్తం సభ్యత్వం 10 లక్షలు,
ఈరోజు మా చర్చిలో, నా పేరు Paleti Jerusha, JMB church treasurer.
3000 సంఘాలు.
మా చర్చిలో జరిగిన ప్రతి కార్యక్రమం దేవునికి మహిమకరంగా, సంఘానికి దీవెనకరంగా చాలా బాగా జరిగినాయి.
3000 సంఘాలు మొదటి సంఘం మన సంఘం Jewett Memorial Baptist Church, first church 3000 సంఘాల్లో.
అందును బట్టి దేవాతి దేవుని స్తుతిస్తున్నాను. అలాగే ఈ నూతన సంవత్సరం ఈ నూతన సంవత్సరం అంతా మీ కుటుంబాల్లో నూతనంగా మంచి కార్యాలు జరగాలని, అలాగే సంఘానికి మీ తోడ్పాటు ఉండాలని, మీరు కూడా సంఘానికి సహకరించాలని, అలాగే సంఘ కాపర్లు కూడా మీ కుటుంబాల గురించి నిత్యము ప్రార్థిస్తూ ఉండాలని కోరుకుంటూ, ఈ నూతన సంవత్సరం మీ కుటుంబాల్లో గిన్నె నిండి పొర్లిన అనుభవం మీ కుటుంబాల్లో ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ సంఘంలో బాప్తిసం పొంది సభ్యులవటం గొప్ప ధన్యత. నేను కూడా ఇక్కడే బాప్తిసం పొందిన ఒంగోలు కేఆర్ శామ్యుల్ పాస్టర్ గారు క్లాస్ తీసుకొని వీళ్ళు ఊరికి బాప్తిసం ఇయ్యలే, క్లాస్ తీసుకున్నాం గంట సేపు, సువార్త ప్రకటించిన తర్వాత మళ్ళీ బాప్తిసం ఇచ్చాము. స్థిరమైన విశ్వాసులుగా ఉండాలి. అందరూ ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకుందాం. ప్రేమగల కృపగల మా తండ్రి,
Thank you one and all. మాకు ఈ సంవత్సరాంతములో మా వెన్నంట ఉండి మాకు చాలా అమూల్యమైన సలహాలు ఇస్తూ ఉన్న మా స్టాండింగ్ కమిటీ సభ్యులందరికీ సంఘ పక్షాన వందన.
వాగ్దానం చెప్పాడు నాకు, యెహోవా నీతిమంతుడు న్యాయమంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్లను ఆయన తెంచివేసి ఉన్నాడు, నువ్వు నమ్ము అంతే, దేవుని మహిమను చూస్తావని చెప్పాడు. నేను ఎప్పుడు పాస్టర్ గారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా వాగ్దానంతో నన్ను బలపరుస్తూ ఉంటాడు. అలాగే ఈ కార్యక్రమాలు అన్నీ చాలా ఘనంగా జరిగాయంటే మా వెనక ఆత్మీయ తండ్రి గారి ప్రార్థనలు చాలా ఉన్నాయి. ఆయన సహకరించిన తీరు, ఆయన వాగ్దానంతో వాక్యముతో మమ్మల్ని ప్రోత్సహించటం, ఆ వాగ్దానాన్ని మీరు నమ్మండి, దాని ఫలితం మీరు చూస్తారు అన్న రీతిగా ఈ కార్యక్రమాలన్నీ ఇంత
కానుకలు ఇచ్చిండగా ప్రతి కానుక కూడా నాయన జ్ఞానంగా తెలివిగా నాయన తండ్రి ప్రతి రూపాయి కూడా నాయన తండ్రి నీ రాజ్య.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అజయ్ ఘోష్. నిజం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాను.